Hello all, welcome to PRANVIKA SISTERS. Beautiful కలెక్షన్తో ఈ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మనం చూస్తున్న శారీస్ వచ్చేసి బెనారసీ dybl dupiana అండి. సాఫ్ట్ సిల్క్లో వస్తే చాలా కంఫర్టబుల్గా, లైట్ వెయిట్గా, సారీ చాలా బాగున్నాయన్నమాట శారీస్ అయితే. ఫ్యాన్సీ కాంట్రాస్ట్ డిజైనింగ్ బార్డర్తో, ఆల్ఫీ మీనాకరీ డిజైన్తో సూపర్బ్ అంటే సూపర్బ్ అండి. నిజంగా చాలా క్యూట్గా ఉన్నాయి. శారీ అంతా ఆల్ఫీ డిజైన్ రావడంతో లుక్ మాత్రం చాలా చాలా బాగుంది. పళ్ళు కూడా గ్రాండ్గా ఇచ్చేశారు. త్రూ అవుట్ శారీ మనకు ఈ విధంగా డిజైన్ ఫామ్ అవుతూ ఉంటాయి. నియర్లీ ఫైవ్ కలర్స్లో వచ్చాయి. ఫైవ్ కూడా the best colours అని చెప్పచ్చు. దేనికదే చాలా బాగుందండి. కాంట్రాస్ట్ బార్డర్ రావడం వల్ల పళ్ళు అండ్ బ్లౌజ్తో లుక్ మాత్రం అదిరిపోయింది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్, ఈ కలర్ కాంబినేషన్ గురించి చెప్పనవసరం లేదండి, చాలా బాగుంది. ఎంతోమంది తీసుకొని హ్యాపీగా మంచి రివ్యూస్ ఇచ్చిన శారీస్ అనమాట. ఎంత తక్కువ ప్రైస్లో బయట మార్కెట్లో ఎక్కడ రావండి ఇవే శారీస్. మీకు బయట కానీ కావాలని అంటే I mean షోరూమ్స్లో కానీ బయట కానీ నియర్లీ నైన్టీన్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు. మన దగ్గర ఫోర్టీన్ నైంటీ నైన్, అది కూడా throughout India free shipping. So కావాలి అనుకున్న వాళ్ళు లేట్ చేయకుండా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం ఎప్పటికప్పుడు ప్రణవికా సిస్టర్ ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. మీలో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? చేసేసుకోండి మరి త్వరగా. ఇలాంటి మంచి కలెక్షన్ మిస్ అవ్వకుండా ఉంటారు. చూసారా ఎంత బాగుంది. కలర్ కాంబినేషన్స్కే ఫిదా అవుతామండి అసలు. ఇది డార్క్ బ్లూ కాదు, అసలు ఎంత క్యూట్గా ఉందో. నెక్స్ట్ పింక్ అండ్ ఎల్లో, ఇప్పుడు బాగా ప్రజెంట్ ఫామ్లో ఉన్న కలర్ కాంబినేషన్ కదా. పళ్ళు పార్ట్, బ్లౌజ్ కూడా మంచి బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ రావడం వల్ల లుక్ మాత్రం చాలా చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉందండి. చూసారా ఈ విధంగా ఫైవ్ కలర్స్ వచ్చాయి కదా. ఆ ఫైవ్ కలర్స్ పిక్స్ కూడా ఒకసారి చూసేయండి, మీకంటూ ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇందులో ఏ శారీ నచ్చిందో ఇదే విధంగా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోగలరు. ఇది అండి ఇవాళ కలెక్షన్. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరో ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ కలుద్దామా మరి. Thank you, thank you for watching.